Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి ఎలా వచ్చింది, ఏంటి, నిన్నటి పైన స్టాక్ తగ్గిందా పెరిగిందా అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చివరి వరకు అయితే చూసేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి 2వ తారీఖు 10వ నెల 2025 గురువారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ వచ్చేసరికి జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. ఈ విధంగా ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 300, 350 అట్లా పోయినాయి, 400. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది తెలియజేస్తాను. మేము వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.